Hello guys, welcome to my YouTube channel Sonykumarvlogs. So మా యశు ఫస్ట్ బర్త్డేకి gifts వచ్చాయి కదా, ఆ gifts unboxing చేద్దామని చెప్పేసి వీడియో చేస్తున్నా. Gift unboxing video ఇది. నేను డైలీ తీసుకున్న బ్యాంగిల్ స్టోర్ అయినా ఇచ్చారు ఇది గిఫ్ట్. డాల్ బాగుంది, బాగుంది, నైస్. Thank you అండి. గిఫ్ట్ ఇది ఎవరు ఇచ్చారంటే మా దీపు ఇచ్చింది, వాళ్ళ చెల్లికి దీపు ఇచ్చింది ఇది. మా తెలుసు కదా, ఆల్రెడీ ఒక వీడియో పెట్టాను బర్త్డే వీడియో అని చెప్పేసి. మా మామయ్య వాళ్ళ పాప. నేను ఎడిట్ చేస్తాను తర్వాత. ఎంతసేపు ఓపెన్ చేస్తే ఇప్పుడు వచ్చింది. మా దీపు కూడా అలాంటిది ఇచ్చింది కొంచెం గిఫ్ట్. బాగుంది, రెడ్ డాల్ క్యూట్గా ఉంది. గ్లాస్ ఇది, అది ప్లాస్టిక్ ఇందాక చూపించింది, ఇది మాత్రం గ్లాస్. చాలా బాగుంది. లైట్ వస్తుంది ఇది, లైట్ కూడా వచ్చింది. చాలా బాగుంది గిఫ్ట్ క్యూట్గా. కాకపోతే యశు కదా, కింద కూర్చోబెట్టి గిఫ్ట్ ఇస్తే మాత్రం అయిపోద్ది గిఫ్ట్. ఎందుకంటే ఇది గ్లాస్ కాబట్టి ఇలా ఎత్తిందంటే చాలా అయిపోద్ది. బెడ్ పైన కూడా డేంజరే, నన్ను హ్యాండ్స్కి అంతగా ఇవ్వలేము. ఇది జస్ట్ ఇలా షోకేస్లో పెట్టుకోవడానికి మాత్రం బాగుంటుంది. బాగుంది దీపు, యశు తరఫున నీకు thank you. ఇది ఇంకో గిఫ్ట్. ఇది ఎవరు ఇచ్చారంటే మా దివ్య ఇచ్చింది ఈ గిఫ్ట్. బాగుంది ఇది టెడ్డీ. ఇది మాత్రం చాలా బాగుంది, ఎందుకంటే దానికి ఇలాంటివి పిల్లలకి ఏంటంటే ఇలాంటి సాఫ్ట్ టాయ్స్ బాగుంటాయి ఆడుకోవడానికి. ఇలా గట్టి పట్టుకొని ఆడుకుంటుంది ఇలాంటి టెడ్డీస్ అయితే మాత్రం. కలర్ కూడా చాలా బాగుంది, గిఫ్ట్ బాగుంది. Thank you దివ్య. ఒక ఫ్రాక్ వచ్చింది, అది నేను చూపిస్తాను. డ్రెస్, ఒక డ్రెస్ వచ్చింది. నెక్స్ట్ ఒక ఫ్రాక్ వచ్చింది. మా ఇంటి కింద ఉండే నైబర్స్ ఇచ్చారు ఇది. Thank you so much అక్క. హలో అండి, యశుకి ఆల్రెడీ బర్త్డే గిఫ్ట్స్ నేను చూపించేశాను కదా, అది బర్త్డే రోజు వచ్చిన గిఫ్ట్స్. ఇవి బర్త్డే తర్వాత మళ్ళీ ఫంక్షన్ పెట్టాము, కార్తీక పూర్ణిమ అని చెప్పేసి ఆ రోజు ఫంక్షన్ లేదు. సో మళ్ళీ ఫంక్షన్ పెడితే ఫంక్షన్ అప్పుడు వచ్చిన గిఫ్ట్స్ ఇవి. సో ఇవి నేను మళ్ళీ అన్బాక్సింగ్ చేస్తున్నా. కాకపోతే రెండు వీడియోస్ మిక్స్ చేస్తే బాగుంటుందని చెప్పేసి రెండు మిక్స్ చేస్తున్నాను వీడియోస్ అంతే. సో ఈ గిఫ్ట్ ఫస్ట్ మనం అన్బాక్సింగ్ చేద్దాము, ఓకేనా? ఆఫీస్ టీమ్ ఇచ్చారు. సో ఈ గిఫ్ట్ ఫస్ట్ ఓపెన్ చేసేద్దాం మనం. ఏముందో లోపల తెలీదు నాకు కూడా, చూద్దాం గిఫ్ట్ ఇచ్చారో అనేది.
ఎస్, పట్టీలు ఇచ్చారు, చాలా బాగున్నాయి పట్టీలు. క్యూట్ క్యూట్ ఉన్నాయి, చిన్నగా బుజ్జిగా చాలా బాగున్నాయి పట్టీలు. Thank you అండి, thank you మీరు ఫంక్షన్కి వచ్చినందుకు, మా పాప బర్త్డేకి వచ్చినందుకు, బ్లెస్ చేసినందుకు, మా పాప విష్ చేసినందుకు. And thank you for the gift. చాలా బాగుంది గిఫ్ట్ అయితే, నాకు చాలా నచ్చింది. ఓకేనా, thank you so much GMDR family, మా హస్బెండ్ వాళ్ళ office friends. Thank you so much అండి. గిఫ్ట్ ఇది వేరే దగ్గర పెట్టేస్తుండే, అందుకే మర్చిపోయినా. ఇది ఒక గిఫ్ట్ ఉంది. ఇది ఎవరు ఇచ్చారంటే చంద్రకళ ఆంటీ ఇచ్చింది. ఇంటి దగ్గరే ఉంటారు నైబర్స్. ఆంటీ మాత్రం నేను ఆల్రెడీ లాస్ట్ వీడియో ఒక దగ్గర చూపించాను, ఆంటీ చాలా క్లోజ్గా ఉంటారు అని చెప్పేసి ఒక వీడియోలో చెప్పాను ఆల్రెడీ నేను. ఆంటీ చాలా బాగున్నాయి ఇవి. Thank you aunty, thank you so much. Next ఇది ఓపెన్ చేద్దాము ఈ గిఫ్ట్. ఇది ఎవరిచ్చారంటే గీతా సుహాని అండ్ ఎస్ యశ్వితాశ్రీ, మా ఫ్యామిలీ మెంబర్సే ఇచ్చారు ఈ గిఫ్ట్. నాకు తెలుసు వాళ్ళు ఎవరో, మా ఫ్యామిలీ మెంబర్స్ ఇచ్చారు. ఓపెన్ చేసేద్దాం. క్యూట్ ఉంది, చిన్నపిల్లలు కదా మరి బర్త్డే గిఫ్ట్స్ ఇలాగే ఉంటాయి. బాగుంది, చిన్నపిల్లలకి కూడా ఇవే నచ్చుతాయి. చాలా బాగుంది ఇది. బ్యాటరీస్ లేవు, బ్యాటరీస్ లేవు లోపల. ఇప్పుడు ఆన్ చేద్దామంటే. Thank you Bhimaraj అన్నయ్య అండ్ వదిన, చాలా క్యూట్గా ఉంది గిఫ్ట్. ఇది ఓపెన్ చేసేద్దాము. ఇది ఏం లేదు, చాక్లెట్స్, చాక్లెట్స్ ఇది గిఫ్ట్. Thank you. ఈ గిఫ్ట్ ఇచ్చింది నా friend Anil. Thank you so much Anil, ఈ వీడియో చూస్తారని నాకు తెలుసు. Thank you so much. ఇది ఒకటి చాక్లెట్స్, ఇది కూడా. ఈ గిఫ్ట్ ఎవరు ఇచ్చారంటే ఇంటి దగ్గరే ఉంటారు రేష్మా అక్క. Thank you Reshma అక్క. కేక్స్ ఇవి, చాక్లెట్స్ కాదు, ఫ్లఫీ కేక్స్. పాపకి ఇచ్చారు కానీ నేనే తినేస్తానేమో ఇవి. ఈ గిఫ్ట్ పైన నేమ్ ఏం లేదు, కాకపోతే నాకు ఇది ఎవరిచ్చారో తెలుసు. ఇంటి దగ్గరే ఉంటారు వాళ్ళు కూడా, ఈ గిఫ్ట్ ఇచ్చిన వాళ్ళు కూడా మా ఇంటి దగ్గరే ఉంటారు. నేమ్ లేదు, వాళ్ళ పేరు కూడా నాకు తెలీదు. టెడ్డీ చాలా బాగుంది, క్యూట్ క్యూట్ బాగుంది, క్యూట్ క్యూట్. చాలా thanks. Teddy, ఇంకొక టెడ్డీ ఇక్కడ ఓపెన్ చేద్దాము. ఈ గిఫ్ట్ ఓపెన్ చేసేద్దాం నెక్స్ట్. ఇది మా అన్నయ్య వాళ్ళు ఇచ్చారు.
Dress అనుకుంటా, చూస్తేనే అర్థమవుతుంది ఇది డ్రెస్ అని. అది దీనికి జాకెట్, ఇది పైన ఈ ఫ్రాక్, ఇక్కడ జాకెట్. నాయుడు అన్నయ్య అండ్ లావణ్య వదిన, thank you so much. Frock బాగుంది, కలర్ చాలా బాగుంది ఫ్రాక్. అండ్ ఫ్రాక్ కూడా చాలా బాగుంది. నైబర్స్, ఇంటి కింద, మా ఇంటి కింద ఉండే నైబర్స్ ఇచ్చారు గిఫ్ట్, అక్క వాళ్ళు. ఓ, ఇది కూడా టెడ్డీయే, కాకపోతే సేమ్ టెడ్డీ, ఇక్కడ ఉన్న టెడ్డీ లాంటిదే ఇది. ఇది మా దీపు ఇచ్చింది గిఫ్ట్, ఇది కింద అక్క ఇచ్చింది. సేమ్ ఉంది ఆల్మోస్ట్, కలర్స్ సేమ్ ఉన్నాయి కలర్స్, బట్ ఓకే బాగుంది. ఇది పెద్ద టెడ్డీ, చిన్న టెడ్డీ, మదర్ అండ్ డాటర్ లాగా ఉంది, మదర్ అండ్ డాటర్ లాగా ఉంది combo. Okay, thank you so much అక్క, thank you, thank you so much. కొన్ని డ్రెస్సెస్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఈ గిఫ్ట్ మా అత్తమ్మ ఇచ్చింది, thank you అత్తమ్మ, చాలా బాగుంది. ఆల్రెడీ డ్రెస్ వేసేసాను నేను, వేసి ఫోటోషూట్ తీయించేసాము, కాకపోతే నేను మళ్ళీ చూపిస్తున్నాను మీకు. అండ్ మన ఆంటీ ఇంటి పక్కన ఉంటారు, ఆంటీ వాళ్ళు నైబర్సే, ఇంటి పక్కన ఉంటారు, వాళ్ళు ఇచ్చారు ఈ డ్రెస్. బాగుంది డ్రెస్, ట్రెడిషనల్ డ్రెస్సెస్ ఇలాంటివి. అండ్ ఇంకో డ్రెస్ ఉంది, అది అక్క ఇచ్చింది యశుకి. మిడ్డీ, వెస్టర్న్ టైప్ మిడ్డీ ఇచ్చింది అక్క, బాగుంది ఇది కూడా. Thank you అక్క. ఇంకా ఎవరి నేమ్స్ అయినా మర్చిపోతే సారీ, కొంచెం నేమ్స్ గుర్తులేవు నాకు. అండ్ అందరికీ చాలా thanks, చాలా మంచి గిఫ్ట్స్ ఇచ్చారు. అండ్ మా పాప బర్త్డేకి వచ్చినందుకు, బ్లెస్ చేసినందుకు, విష్ చేసినందుకు చాలా చాలా thanks. First of all మీరు వచ్చినందుకు ఇంకా thanks. And ఇంకొకటి ఏంటంటే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అందరికీ చాలా thanks. ఇంకొకటి ఏంటంటే నా ఫ్రెండ్స్ని కొంతమంది ఇన్వైట్ చేయలేదు, I'm so sorry. ఎందుకంటే సడన్గా ప్లాన్ చేసుకున్నాం మేము, ఇది ఫస్ట్ బర్త్డే కదా, కొంచెమైనా సింపుల్గా చేయకపోతే బాగోదని చెప్పేసి చేసుకున్నాం అంతే. అందువల్ల సడన్గా పిలవడానికి అవ్వలేదు. సో మా ఫ్రెండ్స్ అందరికీ, నేను ఎవరికి పిలవలేదు, నా ఫ్రెండ్స్ అందరికీ సారీ. నెక్స్ట్ టైం ఏమైనా ఆకేషన్స్ ఉంటే నేను ఖచ్చితంగా పిలుస్తాను. అండ్ ఇంకొకటి ఏంటంటే చాలామంది మనీ కూడా ఇచ్చారు, గిఫ్ట్ కార్డ్స్ మనీ కూడా పెట్టేసి ఇచ్చారు, చాలా మనీ వచ్చింది. కానీ అది నేను చెప్పట్లేదు, ఎందుకంటే ఒక్కొక్కటి ఓపెన్ చేసి మనీ చెప్పాలంటే చాలా కష్టం కదా. సో అందరికీ చాలా thanks, thank you so much. Please like, share and support and subscribe. Bye bye.